Guppedantha Manasu సీరియల్లో రిషి క్యారెక్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న స్టోరీ ప్రకారం రిషి గత మూడు నెలలుగా కూడా కనిపించడం లేదు. ఈ సీరియల్లో ఇకపై రిషి క్యారెక్టర్ కనిపించదని కూడా ప్రచారం జరుగుతోంది. ఈ పాత్రకి మేకర్స్ గుడ్ బై చెప్పినట్లు సీరియల్ ఫ్యాన్స్ చెబుతున్నారు. కానీ రిషి మాత్రం అఫీషియల్గా సోషల్ మీడియా వేదికగా ఏమీ అనౌన్స్ చేయలేదు. మరి రాబోయే ఎపిసోడ్స్లో రిషి పాత్ర ఉంటుందా లేదా అని ఆడియన్స్ అందరూ కూడా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. రిషి లేకుండా వస్తారా పాత్ర నేపథ్యంలోనే ఇక నుంచి ఈ సీరియల్ టెలికాస్ట్ కాబోతున్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. కానీ రిషి లేకుండా ఈ సీరియల్ చూడటం చాలా కష్టంగా ఉంది అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే రిషి ఈ సీరియల్లోకి రీఎంట్రీ ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో నటించిన నటీనటులు అందరూ కూడా రిషికి చాలా బాగా దగ్గరయ్యారు. అందరూ కూడా చాలా సరదాగా షూటింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం రిషి తన హెల్త్ ఇష్యూస్ వల్ల ఈ సీరియల్ నుంచి కొన్ని రోజులు తప్పుకున్నట్లుగా కూడా సీరియల్ డైరెక్టర్ తెలియజేశారు. ఇక రీసెంట్గా రిషి ఈ సీరియల్లో తనతో పాటు కలిసి నటించిన గౌతమ్తో తన అనుబంధాన్ని షేర్ చేసుకున్నారు. ఇక రిషి అలియాస్ ముఖేష్ కూడా సీరియల్లో ఎప్పుడు రీఎంట్రీ ఇస్తాడు అనేది అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఈ సీరియల్లో తనతో పాటు కలిసి నటించిన గౌతమ్ వీరిద్దరూ కూడా మంచి స్నేహితులు ఈ సీరియల్లో. అలాగే ఈ సీరియల్ ద్వారా చాలా బాగా దగ్గరయ్యారు గౌతమ్ మరియు రిషి. గౌతమ్ అసలు పేరు కిరణ్ కాంత్. ఇక రిషి గౌతమ్ని మిస్ అవుతున్నట్లుగా కొన్ని స్నేహాలు జీవితం మధ్యలో దొరుకుతాయి చాలా లేట్గా, అవి ఎప్పటికీ కూడా జీవితాంతం ఉండిపోతాయి. మిస్ you darling Kiran Kanth అంటూ పోస్ట్ చేశాడు. దీన్ని బట్టి చూస్తే రిషి గుప్పెడంత మనసు సీరియల్ టీంని చాలా మిస్ అవుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. మరి రిషి త్వరగా రీఎంట్రీ ఇవ్వాలని మనము కోరుకుందాం. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరి గుప్పెడంత మనసు సీరియల్ రిషి త్వరగా రీఎంట్రీ ఇవ్వాలని మీరు కోరుకున్నట్లయితే ఎస్ అని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. Thanks for watching this video.